నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు. ఆయన దున్నేస్తున్నాడు. ఆయన రోజు పాపం ఆయనకు ఒక అలవాటు అయిపోయింది, రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అరగటంలే. నిన్న అది కూడా చెప్పాడు, నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళోళ్ళకి తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఎక్కించుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళోళ్ళ సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు. అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. అందుకే కదా.